విశ్వంలో ఎన్నో అద్భుతాలున్నాయి. ఇక అంతరిక్షంలో ఆవిష్కృతమయ్యే అద్భుతాలు తెలుసుకొని మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. అది నిజమా కాదా అన్న భ్రమలో ఉండిపోతాం. అలాంటి ఓ సంఘటన మరోసారి అంతరిక్షంలో జరిగింది. దేవుడు చెయ్యి లాంటి ఓ అద్భుతం అంతరిక్షంలో కనిపించింది. ఆ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకీ గాడ్స్ హ్యాండ్ అంటే ఏంటి? అందులో నిజమెంత?
విశ్వం ఎన్నో వింతలు, విశేషాలు, అద్భుతాలకు నిలయం. అనంతమైన ఈ విశ్వం గుట్టు పట్టుకునేందుకు మానవుడు ఎన్నో పరిశోధనలు జరుపుతున్నప్పటికీ ఇప్పటికీ ఎన్నో రహస్యాలు బయటపడలేదు. ఎన్ని పరిశోధనలు విజయవంతమవుతున్నా మరెన్నో మిస్టరీలు ఈ అనంత విశ్వంలో ఊరిస్తూనే ఉన్నాయి. అందుకే ఆ మిస్టరీల గుట్టు విప్పేందుకు మానవుడు అనుక్షణం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా అంతరిక్షంలోని అద్భుతాలను ఆవిష్కరించేందుకు నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే అంతరిక్షంలో మానవులు చేస్తున్న ఎన్నో ప్రయోగాలు విజయవంతమవుతూనే ఉన్నాయి. ఎన్నో పరిశోధనలు విజయవంతమవుతున్నా అంతరిక్షం గురించి మరెన్నో అంశాల గుట్టు తెలుసుకున్నా కనుగొనాల్సింది ఇంకా చాలా చాలా మిగిలే ఉంది. ఇక ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద మిస్టరీ, పెద్ద చిక్కు ప్రశ్న దేవుడు ఉన్నాడా లేడా అన్న విషయం. దేవుడు ఉన్నాడా లేడా అనే విషయంపై ఎవరి నమ్మకం వారిది. ఏదో ఒక దైవశక్తి మనుషుల్ని నడిపిస్తోందని విశ్వసించే వారిని దేవుడెక్కడున్నాడు అని ప్రశ్నిస్తే ఆకాశమే చిరునామా అంటారు. ఆకాశం నుంచి ఆ దేవుడు మనల్ని అనునిత్యం గమనిస్తూనే ఉంటాడని నమ్ముతారు. మనలో చాలా మంది చనిపోయిన వాళ్ళు ఆకాశంలో ఉన్న దేవుడి దగ్గరకు వెళతారని నమ్ముతూ ఉంటారు. అంతెందుకు, అప్పుడప్పుడు ఆకాశంలో దైవాలుగా భావించే కొన్ని రూపాలు కనిపిస్తున్నట్లు కొందరు చెబుతూ ఉంటారు. అయితే అవి భ్రమలుగా కొందరు కొట్టిపారేసినప్పటికీ అందులో నిజ నిజాలు ఎవరికీ తెలియవు. ఎవరి అభిప్రాయాలు వాళ్లవి, ఎవరి నమ్మకాలు వాళ్లవి. అయితే ఇప్పుడు అలాంటి చర్చను మళ్లీ తెరమీదకు తెస్తూ అలాంటిదే ఓ రూపం కెమెరాకు చిక్కడం హాట్ టాపిక్ గా మారింది. అంతరిక్షంలో దేవుడి చెయ్యిగా వైరల్ అవుతున్న ఓ ఫోటో ఇప్పుడు ఆసక్తికర చర్చకు తెరతీసింది. అంతరిక్షంలో జరిగే అద్భుతాలను బంధించే డార్క్ ఎనర్జీ కెమెరా లేటెస్ట్ గా ఒక వండర్ఫుల్ ఫోటోని క్లిక్ మనిపించింది. ఈ ఫోటోలోని ఆకారం చెయ్యి రూపంలో ఉండగా అది స్పైరల్ గెలాక్సీని పట్టుకోవడానికి వెళుతోన్న భావన కలుగుతోంది. అందుకే ఈ ఫోటోకి దేవుని చెయ్యి అంటే గాడ్స్ హ్యాండ్ అనే పేరు పెట్టారు. నిజానికి ఈ చెయ్యి ఖగోళంలోని వాయు ధూళి మేఘాలతో ఏర్పడింది. ఈ అరుదైన విషయం చిలీలోని విక్టర్ ఎం బ్లాంకో టెలిస్కోప్లో ఏర్పాటు చేసిన డార్క్ ఎనర్జీ కెమెరా బంధించింది. నిజానికి చెయ్యి ఆకారంలో ఉన్న ఆ దృశ్యాన్ని కొమెటరీ గోబుల్స్ అని అంటారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. పదమూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న పప్పీస్ కూటమిలోని పాలపుంత గెలాక్సీలో ఈ గాడ్స్ హ్యాండ్ దృశ్యం కెమెరాకి చిక్కింది. ఈ చెయ్యి వంద మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న స్పైరల్ గెలాక్సీ వైపు చేరుతున్నట్లు కనిపిస్తోంది. ఇక ఆ చెయ్యి ఒకటి పాయింట్ ఐదు కాంతి సంవత్సరాల పొడవు, దాని వెనుక తోకలాగా ఉన్న ఆకారం ఎనిమిది కాంతి సంవత్సరాల పొడవుండొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇక ఓ కాంతి సంవత్సరం అంటే ఒక సంవత్సరం పొడవునా కాంతి ప్రయాణించే దూరం. ఇది తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు ట్రిలియన్ కిలోమీటర్లకు సమానం. అయితే దీనికి గాడ్స్ హ్యాండ్ అనే పేరు పెట్టినా దీని వెనుక సూపర్ న్యాచురల్ విషయమేమీ లేదంటున్నారు శాస్త్రవేత్తలు. అయితే ఇలాంటి ఆకారాలు కనిపించడం ఇదే మొదటిసారేమీ కాదు. అంతకు ముందు కూడా డార్క్ కెమెరాలకు ఇలాంటి ఆకారాలు చిక్కాయి. అంతేకాదు, ఈ డార్క్ కెమెరాల్లో రకరకాల వింత శబ్దాలు రికార్డైన సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నీ అద్భుతాలుగా నిలిచిపోయాయి తప్ప అవి ఏంటి అన్న దానిపై ఇప్పటికీ స్పష్టమైన క్లారిటీ రాలేదు. ఇలాంటి క్రమంలో ఇప్పుడు కనిపించిన ఈ గాడ్స్ హ్యాండ్ సోషల్ మీడియాలో వైరల్గా మారి సూపర్ న్యాచురల్ పవర్ పై మరోసారి హాట్ చర్చకు దారితీస్తోంది.